వీడు ఎలా బాగుపడిపోతే మేము చూస్తామని అనేక మంది చూశారు. నా వస్త్రధారణ, నా మాట తీరు, నా పరిస్థితిని చూసి, ఏంటి ఇది ధైర్యం, ఏంటి ఇది పరిస్థితి? కొన్ని లక్షల రూపాయల బిజినెస్లు పోయాయి, కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు శాలరీలు రావాలి, గవర్నమెంట్ నుంచి రాలేదు. ఎప్పుడు చూసినా సరే ఎప్పుడు దేవుడు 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 అని తిరుగుతాడు. ఏంటి ఏంటి బాగుపడిపోయి, ఏంటి వీడు ఎప్పుడు ఇంకా చెడిపోతాడని ఎదురు చూస్తూనే ఉన్నాం. ఏ ఉద్యోగాలు వదిలేశారో అంతకన్నా అద్భుతమైనటువంటి ఉద్యోగం, 1,00,000 రూపాయల పైగా వచ్చే ఉద్యోగం ఇస్తే దేవుడు అన్నాడు, నా మాట నువ్వు వింటావా, నువ్వు వెళ్ళి నా పరిచర్య చేయు అని దేవుడు చెప్పాడు. ఆ మాట పట్టుకొని ఈ శ్రీకాకుళం ప్రాంతానికి రావడం జరిగింది. ఇంత ఉద్యోగం కూడా వదిలేసి వీడు ఎలా తిరుగుతాడని, వీడు ఎలాగ బాగుపడతాడు, వీడు ఎలాగని బంధుమిత్రులందరూ చూస్తా ఉన్నారు. శత్రువులు కూడా కనిపెడుతూ చూస్తా ఉన్నారు. కానీ ఇందాక దేవుడు చెప్తున్నాడు కదా దావీదు భక్తుల ద్వారా, నీ శత్రువు ఎదుట నీవు భోజనము సిద్ధపరిచేదను. దేవుని స్తోత్రం. ఎవరైతే శత్రువులు ఉంటారో, ఎవరైతే నీకు ఇబ్బంది పెట్టేవారు ఉంటారో, ఎవరైతే నీకు నరకం చూపించే వాళ్ళు ఉంటారో, ఎవరైతే నీకు సూటిపోటు మాటలతో నిన్ను పొడుస్తూ నిత్యము వేధిస్తున్నారో వారు ఎందుకంటే నీకు భోజనం సిద్ధపరుస్తున్నారు. దేవుని స్తోత్రం. దేవుడు మాట వినకపోతే ఆ క్షామం, ఆ శత్రువు యొక్క పన్నాగాలు అన్ని మన జీవితాల్లో పెడతాయి. ప్రేమ దేవుని సంఘం, దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వింటావో అప్పుడు నీ జీవితంలో కరువు రాదు. దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వింటావో నీ జీవితంలో ఆపద రాదు. దేవుని మాట ఎప్పుడైతే వింటావో నీ జీవితంలో ఎప్పుడైతే వింటావో నీ జీవితంలో సంతోషము, సమాధానం ఉంటుంది.